హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఏ విధంగా ఒకసారి మనం చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని షేర్ చేయవలసిందిగా కోరుతాను. నూతన మంత్రికి శుభాకాంక్షలు చెప్పిన కాసాని వీరేష్. ఇటీవల పశు సంవర్ధక, మత్స్య, క్రీడలు మరియు యువజన శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వాకిటి శ్రీహరి ముదిరాజ్ గారిని తెలంగాణ కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు కాసాని వీరేష్ ముదిరాజ్ సెక్రటేరియట్ మర్యాదపూర్వకంగా కలిసి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈనాడు కాసాని వీరేష్ అన్న గారు కూడా ఆ స్పోర్ట్స్ లో యువతకు ఎంతో సపోర్ట్ఫుల్ గా ఉంటూ యువతకు అదే విధంగా ఏ సమస్య వచ్చినా మంచి లీడర్ గా మనం చూసుకోవచ్చు. కాబట్టి ఆ వీరేష్ అన్న గారు మరి మన నూతనంగా మంత్రికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఏదైతే ఇటీవల మరి పశు సంవర్ధక శాఖ, మత్స్య, క్రీడల మరియు యువజన శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి వాకిటి శ్రీహరి అన్న ముదిరాజ్ గారిని కలవడంతో ఈనాడు మంచి వాతావరణం మనం చూసుకోవచ్చు. సో ఈ విధంగా మన కాసాని వీరేష్ అన్న కూడా స్పోర్ట్స్ మీద యువతను ఆకట్టుకునే విధంగా ఈనాడు స్పోర్ట్స్ అంటే ఈ జనరేషన్ ఎట్లా మొత్తం ఆన్లైన్ లోనే ఉన్నదన్నమాట. ఏ గేమ్ ఆడాలన్నా ఆన్లైన్ లోనే ఆడుతున్నారు. కాబట్టి ఈనాడు స్పోర్ట్స్ పైన ఇంట్రెస్ట్ డైవర్ట్ అయ్యేటట్టు, అదేవిధంగా డైలీ ఉన్నటువంటి సమయంలో ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ స్పోర్ట్స్ కి కేటాయించాలని చెప్పేసి వీరేశన్న గారు కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు యువకులకి మానసికంగా, శారీరకంగా ఉల్లాసంగా ఉండాలంటే, ఎనర్జెటిక్ గా ఉండాలంటే, యాక్టివ్ గా ఉండాలంటే ఖచ్చితంగా ఒక డైలీ లైఫ్ లో ఒక హాఫ్ అన్ అవర్ స్పోర్ట్స్ కి కేటాయించాల్సిందిగా మేము కోరుతున్నాం. సో అన్నగారు కూడా మా తరఫున కూడా, మా పత్రిక తరఫున కూడా ఆ నూతన మంత్రి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికీ సపోర్ట్ఫుల్ గా ఉండాలి, యువతకి ఉన్నటువంటి ప్రజలకి సపోర్ట్ఫుల్ గా ఉండాల్సిందిగా కోరుతున్నాం. స్థానిక ఎన్నికలపై త్వరలోనే స్పష్టత, జైలుకు పోవాలన్న తొందరలో కేటీఆర్, మంత్రి సీతక్క సంచలన వ్యాఖ్యలు. ఏ ఎవరు పోతే అక్క పోతే పోతాడేమో, ఏముందా మొత్తం అప్పట్లెక్క లేదు కదా అక్క. పోతారు మొత్తం ఆ ఫస్ట్ క్లాస్ రూమ్ తీసుకుంటాడు, నిమ్మలంగా ఉంటాడు, మళ్ళీ బయటకు వెళ్తాడు. మొత్తం జైలు అంటే భయపడతలేనటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు అట్లా అయిపోయింది. స్థానిక ఎన్నికల నిర్వహణపై త్వరలోనే స్పష్టత వచ్చే అవకాశం ఉందని రాష్ట్ర మంత్రి సీతక్క అన్నారు. సోమవారం నిర్వహించిన కార్యకర్తల మీటింగ్ లో స్థానిక సంస్థల ఎన్నికలపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ ఎన్నికల విషయంలో ఆ త్వరలోనే స్పష్టత వచ్చే అవకాశం ఉందని మంత్రి తెలిపారు. తొందరగా పెట్టురాక, తొందరగా పెడితే ఈనాడు గ్రామీణ ప్రాంతాల్లో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈనాడు సర్పంచ్ లేక ప్రజల సమస్యలకు ఎవరు చెప్పుకోవాలి అర్థం కాక, అటు గ్రామ పంచాయతీ సిబ్బంది చక్కగా లేక ఉన్నటువంటి సెక్రటరీ నెత్తి నోరు కొట్టుకుంటా ఉన్నాడు. కాబట్టి ఈనాడు ఎట్లా అభివృద్ధి చేస్తారు, పైసలు ఎవరు పెట్టాలి, ఏం కథ అన్నట్టు ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా త్వరగతిన ఎలక్షన్స్ పూర్తి చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎన్నిసార్లు అయినా విచారణకు వస్తా, రేవంత్ కు దమ్ముంటే లై డిటెక్టర్ కు సిద్ధమా, అక్రమ కేసులతో ప్రశ్నించే తత్వాన్ని ఆపలేరు, ఆ జైలు కేసులు మాకు కొత్త కాదు, ప్రజలే రేవంత్ కు గుణపాఠం చెప్తారు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఎన్నిసార్లు అయినా విచారణకు వస్తా, జైలు అయినా రెడీ, ఏదైనా రెడీ, ఇక నేను మీరు పెట్టే కేసులకు నేను భయపడ అన్నట్టు ఆ కేటీఆర్ అన్న అంటున్నా అనమాట ముచ్చట. ఇక భయపడితే సిచ్యువేషన్ ఏదో ఏడున్నా గట్లనే ఉంటది ఇక. ఏ క్లాసు రూమ్ తీసుకోవాలి, జైల్లో మంచి టీవీ ఉంటది, న్యూస్ పేపర్ వస్తే మంచి ఫుడ్ వస్తుంది. ఏముంటది బాధపడేటటువంటి సిచ్యువేషన్ ఏముంటుంది? ఏముండదు. సివిల్ దుస్తుల్లో అధికారిక విధులు, దీనిని అంగీకరించలేమన్న సుప్రీం. ఆ సివిల్ దుస్తుల్లో వస్తే అధికారిక విధులకు భావించలేమని ఆ పోలీసులు సుప్రీం కోర్టు స్పష్టం చేసింది. సివిల్ దుస్తుల్లో వచ్చి కారు డ్రైవర్ పై కాల్పులు జరపడంపై నమోదైన కేసులో విచారణ కొనసాగించాలని తేల్చి చెప్పినట్టుగా చూసుకోవచ్చు మనం. ఇది ఒకటి ఆ వార్త. బీజేపీ కార్యాలయం ముందు ధర్నా చేయండి, నిధుల కోసం కిషన్ రెడ్డిని నిలదీయండి. బీజేపీ కార్పొరేటర్ల ధర్నాపై ఆ మంత్రి పొన్నం విమర్శలు. బీజేపీ కార్పొరేటర్లు సమస్య పరిష్కారం కోసం వెళ్లి బీజేపీ కార్యాలయం వద్ద ధర్నా చేయాలని హైదరాబాద్ లోని జిహెచ్ఎంసీ కార్యాలయం ఎదుట బీజేపీ నాయకులు కార్పొరేటర్ నిర్వహించిన ధర్నాపై తెలంగాణ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ అంటున్నాడు అనమాట. అయితే మీరు ఈడగా ధర్నా చేసేది బీజేపీ ఆఫీస్ ముంగటనే చేయరు, ఆ తెలంగాణ రాష్ట్రానికి నిధులు రావాలని చెప్పేసి ఆర్థికంగా డెవలప్మెంట్ కావడానికి కేంద్రం ఏమాత్రం సపోర్ట్ చేస్తలేదు, మీరు పోయి ఆడ ధర్నాలు చేయరు అన్నట్టు ముచ్చట చెప్తుంది అనమాట మన పొన్నం ప్రభాకర్ అన్న కార్పొరేటర్లు. నేటి నుంచి రైతు భరోసా అందజేత, ఆ రైతుల ఖాతాలో నేరుగా నగదు జమ, ఎకరాలతో సంబంధం లేకుండా అందరికీ వర్తింపు, సీఎం రేవంత్ రెడ్డి స్పష్టీకరణ అన్నట్టు. ఇక మళ్ళా ఓట్లు మిస్ అవుతాయి కదా, ఒక 3 ఎకరాలు 2 ఎకరాలు అంటే మళ్ళా ఓట్లు అన్ని డైవర్ట్ అవుతాయి కదా. ఈ ఎలక్షన్స్ అయిపోయినాక మళ్ళా గదే గతి ఉంటుంది అనమాట. మొత్తం ప్లాన్ ముఖ్యమంత్రి గారు మంచి మంచి ప్లాన్లు చేస్తుంటారు అనమాట. రైతు ఖాతాలో నేరుగా నగదు జమ, ఎకరాలతో సంబంధం లేకుండా అందరికీ వర్తింపు, సీఎం రేవంత్ రెడ్డి స్పష్టీకరణ అంట. ఇక ఎలక్షన్స్ స్థానిక సంస్థల ఎలక్షన్స్ కానీ తన్నోడు అంటాడు, ఇక కథం అయిపోయి మళ్ళీ కథ ముందరికి వస్తుంది. సో ఇది ప్రజలను మనం చూస్తాం మన ఈరోజు తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని ఆ మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరూ వీడియో లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. నమస్తే.